సో నమస్తే రైతులకి. సో ఇక్కడ పుట్టపర్తి దగ్గర ఉన్నానండి. సో ఈ రైతు పొలానికి మనం గ్రోత్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికి ఇచ్చి వారం రోజులు కావస్తుంది. సో ఒకసారి ఫీల్డ్ విజిట్కి రావడం అనేది జరిగింది ఇటువైపుగా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ కొత్త చిగురు అనేది రావడం జరుగుతుంది. సో మన యొక్క గ్రోత్ వల్ల ఏంటంటే కొత్త చిగురు అనేది రావడం అనేది జరుగుతుంది. చూడండి, అక్కడక్కడక్కడ కొత్త చిగురు వస్తుంది. సో అమేజింగ్ రిజల్ట్స్ అని చెప్పుకోవచ్చు. మీకు ఈ గ్రోత్ కూడా వచ్చేసి ఇగో చూడండి, ఇక్కడ కూడా వస్తుంది కొత్త చిగురు. ఇక్కడ ఇక్కడ ఇగో ఈ విధంగా మీకు చిగురు అనేది రావడం అనేది జరుగుతుంది. So 90 days crop అండి ఇది.
90 days crop.
సో 90 డేస్ క్రాప్కి మనం ఇది ఇచ్చాము. సో ఇది ధర కూడా మీకు ఎంతో ఎంతో అని అనుకుంటా ఉంటారు. ఇది లీటర్ బాటిల్ వచ్చి 600 రూపీస్. బట్ ఎకరానికి 2 ఎకరాలకు వాడుకోవచ్చు. ఎకరానికి మీకు 300 చొప్పునే పడుతుంది. సో రిజల్ట్స్ కూడా మీరు స్వయంగా చూపిస్తాను. సో చూసుకోవచ్చు, అమేజింగ్ రిజల్ట్స్ అండి. ఇప్పుడు ఇంకా కూడా రావడం అనేది జరుగుతుంది. 90 డేస్ క్రాప్ అయినప్పటికీ కూడా కొత్త చిగురు అనేది మన గ్రోత్ ప్రమోటర్ ఏ విధంగా యూజ్ అవుతుందో చూడండి. అమేజింగ్ రిజల్ట్స్ అండి ఇవి. సో వాడండి. సో ఇవన్నీ లైవ్గా చూపిస్తున్నా. ఇక్కడ కూడా చూసుకున్నట్టు ప్రతి చెట్టుకి గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. సో కొత్త కొత్తగా రావడం అనేది జరుగుతుంది. సో మామూలుగా రిజల్ట్స్ కాదండి, సూపర్ రిజల్ట్స్.
ఇంకో స్ప్రే చేస్తే సెట్ అయిపోతుంది.
లైవ్ అండి ఇది వాడినటువంటి రిజల్ట్స్ మాత్రం. మీరు ఇటువైపుగా ఎవరైనా రైతులు ఉన్నట్టయితే స్వయంగా వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? Thank you.